నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రావణ బహుళాష్టమి అనగానే కృష్ణ పరమాత్మ ఆ లోకంలో నుండి ఈ లోకంలో తాను ఓ కారాగారంలో మన కోసం జన్మించి ధర్మ సంస్థాపన కోసం ఈ లోకంలో ధర్మాన్ని చాలా వరకు మనకు ఎలా తెలుస్తుంది అంటే ఏదో కంస సంహారం కోసం అంటారు, కానే కాదు. తాను ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించే విధి విధానంలో తన వంతు బాధ్యతను నిర్వహించడం కోసం పరమాత్మ ఈ లోకంలోకి వచ్చాడు అని చెప్పచ్చు. దేవకి వసుదేవుల కుమారుడిగా, ఎందుకంటే అప్పటికే ఉన్నటువంటి ఓ నియమం, అష్టమ సంతానంగానే తాను పుడితే తప్ప మరి ఆ కంస సంహారం జరగదు అన్నది అందరికీ తెలిసినటువంటిది, ఆకాశవాణి వినిపించినటువంటి మాట. వసుదేవులకి మరి అష్టమ సంతానంగా కారాగారంలో జన్మించినప్పటికీ కంసుని సంహరించాలి అంటే ఏ రకంగా ఉండాలి అనేటువంటి తత్వంతో మరి తండ్రికే తాను ఒక ఉపదేశం ఇచ్చాడు పుట్టినరోజే. అందుకే అలా యమునా నది దాటి మరి నందుడింట నందుడి బిడ్డగా అల్లారు ముద్దగా యశోదమ్మ తనయుడిగా పెరిగినటువంటి వాడు ఎన్నో లీలలు చూపెట్టాడు. పసితనం నుండి కూడా ఎన్నో లీలలు, పాలు తాగుతూనే అమ్మ తత్వాన్ని ఇచ్చింది పూతన అంటూ ప్రాణాలు తీసిన ఆ తల్లికి ముక్తి ఇచ్చినటువంటి బిడ్డడు. ఏ ఏ రకాలైనటువంటి రాక్షస తత్వాలు ఎన్ని వస్తే అన్నింటినీ కూడా ఛేదిస్తూ వాటిని సంహరిస్తూ ముందుకేగినటువంటి కృష్ణుడి యొక్క వృత్తాంతం ఏది తీసుకున్నా అన్నింటికీ మించి అతి ముఖ్యమైనటువంటిది తల్లి ప్రేమ ఎలా బిడ్డని కట్టివేస్తుంది అని చెప్పేటువంటిది ఈ లీల మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా దామోదర లీల అంటే చిన్నప్పుడు తల్లి ముందు ఎన్నో అల్లర్లు చేశాడని వింటాం. ఎన్నో పాలు పెరుగులు తీయడం, లేకపోతే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇళ్లల్లో వెన్నని దొంగిలించిన కృష్ణుడుగా మనకు తెలిసేటువంటి కృష్ణుడు ఇంత పాడి ఇంట్లో ఉంటే ఎందుకీ దొంగతనం అని తల్లి కట్టివేయడం, ఇది అంతా కూడా కొంత చిత్ర విచిత్రంగా ఉన్నప్పటికీ కృష్ణుడి లీలలు అద్భుతం. అందులో యశోదమ్మ చేతికి మరి పాపం ఈ బిడ్డడు ఎన్నిసార్లు ఎంత చెప్పినా వినట్లేదు కదా అని రోటికి కట్టేయాలని చూసినప్పుడు ఎంత కట్టినా ఎంత అంత చిన్న నడుముకి ఎంత తాడు తెచ్చినా కట్టలేదు. చిట్ట చివరికి తల్లి ప్రేమ గుర్తించి ఆ అమ్మ ప్రేమతో ఆ తాడుతో కట్టించుకోగలిగాడు. అదే మరి ఈ దామోదర లీల. అలాంటి అనేక లీలలు చూపెట్టినటువంటి కృష్ణాష్టమి అంటే మామూలుగా మన తెలుగునాట కానీ భారతదేశంలో కానీ హైందవ తత్వంలో కానీ కృష్ణాష్టమి ఎందుకు చేసుకుంటాము అంటే మన ఇంట్లో ఓ చక్కటి ఊయల ఊగాలి అంటే కృష్ణుడిని ఊయల్లో వేసి ఊపుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆ పరమాత్మకు తల్లిలాగా యశోదమ్మలాగా అందరూ ఆలోచిస్తారు. అందుకేనేమో ఏ తల్లైనా సరే తనకు ఒక బిడ్డ పుట్టాడు అంటే తప్పనిసరిగా ఆడవని మగవనండి, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఓసారి కృష్ణుడు వేషం వేసి ఒక కనీసం ఒక చిన్న ఫోటో అయినా తీసుకొని పెట్టుకుంటూ ఉంటారు. దీనికి కారణం ఏంటి అంటే కృష్ణుడిగా బిడ్డను చూసుకోవాలని. ఏ అమ్మైనా సరే తన బిడ్డ కృష్ణుడిలాగా ఆడుతూ పాడుతూ నవ్వుతూ ఆనందంగా అందరినీ అల్లరి చేస్తూనే ప్రేమను పంచుతూ ఎంతో ఇష్టంగా మధురా నగరంలో ఎంతమందితో ఎన్ని రకాల ఆటలు ఆడాడు, ఎన్ని రకాల పాటలు పాడాడు, ఇవన్నీ కూడా చూపించేటువంటి విధి విధానం మన కృష్ణాష్టమిలో కనిపిస్తుంది. కాబట్టి krishnashtami వచ్చింది అంటే పెద్దలందరూ కూడా చేసేటువంటిది ఏమిటి అంటే చిన్ని కృష్ణుడిని ఉయ్యాల్లో వేసి ఊపడమే కాదు, అక్కడితో కాకుండా ఉట్లు కొట్టి ఆ ఆనందాన్ని పంచుకునేటువంటి తత్వం కూడా మనకు కనపడుతున్నాయి. ఇవన్నీ ఎందుకు చేస్తాము ఏంటి అంటే దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి తాత్విక అర్థాలు ఉన్నాయి. నల్లని కుండలో ఉన్నటువంటి తెల్లని వెన్నను చూస్తే మన మానసిక స్థితిని చేసుకోమని, ఎప్పటికప్పుడు ఉన్నటువంటి మన మనసులోని మాని మాలిన్యాలను తీసేసి వెన్నలాంటి చల్లని మనసు మనకు ఉండాలి అని చెప్పేటువంటి ఒక తత్వం అంత కనిపిస్తుంది. అంతేకాదు, ఆనాడు సమాజంలో ఉన్నటువంటి అంత పాడి పంట కలిగినటువంటి నందుడింట పుట్టిన నందుడింట పెరుగుతున్నటువంటి బిడ్డ పక్కింట్లోకి ఎందుకు వెళ్ళాడు అంటే ఏమీ లేదు, సమాజంలో అందరికీ సమానంగా పంచాలి అనేటువంటి ఓ తత్వాన్ని అందరికీ పంచినటువంటి వాడు చిన్ని కృష్ణుడు. చిన్ని కృష్ణుడు లీలలు చెప్పాలంటే పుట్టింది మొదలు చివరి వరకు అనేక లీలలు, ఎన్ని చేసినా ధర్మం వైపు ఎప్పుడు నిలబడతానని, ఆ ధర్మరక్షణ కోసమే నేను పుట్టాను అన్నది స్పష్టం చేసినటువంటి వాడు. ఈ జగత్తుకంతా కూడా ఎక్కడ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆ కష్టాన్ని నుండి ఎలా తట్టుకొని నిలబడాలి అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నాయనా చూసుకోండి, వినండి, చదవండి అని భగవద్గీతని ఈ ప్రపంచానికి ప్రసాదించినటువంటి మహనీయుడు కృష్ణుడు. కాబట్టి మనం krishnashtami అనగానే ఏం చెయ్యాలి ఏం చేయాలంటే మన బిడ్డలకి ధర్మం గురించి నేర్పాలి, ధర్మతత్వం గురించి చెప్పాలి, కృష్ణుడు తత్వం చెప్పాలి. చక్కగా కనీసం చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సంధితాయతలు సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ ఆ చిన్న పద్యమైనా చెప్పండి. లేదు అంటే వసుదేవసుతం కంస చానూరమర్దనం దేవకీ పరమానందం వందే జగద్గురుమని ఆ కృష్ణతత్వాన్ని చెప్పడంలో రెండు శ్లోకాలు నేర్పించండి, ఒక్క పద్యం నేర్పించండి, కృష్ణతత్వం అవతారము అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా ధర్మం ఎటువైపు ఉంటే అంటే మనిషి అనేవాడు ఉండాలి. పసితనం నుండి కూడా పది మందికి పంచగలిగే స్థితి ఉండాలి, స్నేహితులు ఉండాలి, ఇతులు ఉండాలి. డబ్బున్న వాడితో మాత్రమే స్నేహం చెయ్యాలి అని చెప్పేటువంటి ఈ తత్వం ఇది కాదు. కుచేలుడు లాంటి కడుబీదడు వాడితో స్నేహం చేసి తన సంపదను పంచగలిగినటువంటి ఒక పరమాత్ముడు అని మనం చెప్పాలి. అప్పుడు మన బిడ్డలు ఈ సమాజంలో మనం ఎలా ఉండాలి, పుట్టినప్పుడు నుండి పెరుగుతున్నప్పుడు ఏ స్నేహితులు ఈరోజు స్టేటస్ను చూసుకొని స్నేహితులను పెంచుకోవడమా, ఈ డబ్బున్న వాడితో స్నేహం చేయడమా, ఇలాంటివన్నీ కూడా భేషజాలు పోవాలి అంటే కృష్ణాష్టమిలో అందరినీ కూడా కృష్ణుణ్ణి ఊయల్లో వేసిన రోజు ఆ తులసిమాల కట్టి మరీ ఊయల్లో ఊపుతున్న తల్లులందరూ కూడా యశోదమ్మలే అవుతారు. ఎంతో ప్రేమానురాగాలుగా పెంచుకుంటూ అమ్మకి అమ్మని ప్రతి బిడ్డ ఎంత మాయ చేస్తాడో ఈ మాయాలోకంలో మనం ఎలాగున్నామో అర్థమవుతుంది. అమ్మకి అమ్మా మన్ను తింటున్నాడు తమ్ముడు అని చెప్పినప్పుడు లేదమ్మా అంటూ ఏడు భువనాల్ని ఆ నోటిలో చూపెట్టగలిగినటువంటి పరమాత్ముడి తత్వం మళ్ళీ మనకు అర్థమయ్యేది ఏంటి అంటే ప్రేమను పంచిన తల్లికి కట్టుబడి ఉండేటువంటి స్థితి అన్నది మనకు ఆ తల్లి రోటికి వేసి కట్టినప్పుడు ఆ బంధింపబడేటువంటిది అనేది అర్థమైంది. కాబట్టి తల్లి ప్రేమకు మించినటువంటిది లేదు. ఒక బిడ్డడుగా ఆ అవతారమూర్తి ఆ లోకం నుండి ఈ లోకంలోకి వచ్చి ఒక్క బిడ్డడుగా కాదు, ఇద్దరు తల్లులకు ముద్దుల బిడ్డగా పేరుగన్నటువంటి ఈ కృష్ణుడి తత్వాన్ని, కృష్ణుడి ఈ అవతారంలో ఉన్నటువంటి లక్షణాల్ని, ఎప్పుడైనా సరే ఎంత దుర్మార్గుడైనా సరే వాడిని వాడికి ఏ రకమైనటువంటి అంటే పూతన వచ్చింది ఒక రాక్షసులాగా ప్రాణం తీయడానికి వచ్చింది, ప్రాణం తీసినా పాలు పెట్టింది కదా అమ్మ అని ఆవిడకు ముక్తి నొసగాడు. ఇలాగే ఒక తృణాచార్యుడు అవని ఎవరైనా సరే, ఏ ఏ రాక్షసుడు అయినా సరే, బకాసురుడు అవ్వనివ్వండి, ఇంకెవరన్నా అవ్వనివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఒక ముక్తిని ప్రసాదిస్తూ రాక్షసత్వాన్ని ఆ హింసను తాను ఛేదించగలిగినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. అందుకే కేవలం చేతిలో మురళి పట్టుకొని ఎంతో మందిని ఆనందంలో ఓలలాడించగలిగిన శక్తి ఉంది, కాలింది మీద నృత్యం చేయగలిగినటువంటి సత్తా ఉంది. గోపాలకులందరితో తాను ఆడుతూ పాడుతూ ఉన్నప్పుడు బ్రహ్మ పరీక్ష పెట్టాలన్నప్పుడు సైతం మళ్ళీ అన్నీ సృష్టించగలిగినటువంటి మరో బ్రహ్మతత్వం కూడా తెలిసినటువంటి కృష్ణ వృత్తాంతం మనం ఎంత తెలుసుకుంటే అంత మంచిది. అందరూ కూడా మనస్ఫూర్తిగా krishnashtami వేడుకల్ని, అంటే కృష్ణుడు జన్మించినటువంటి ఆ వేడుకల్ని అంగరంగ వైభవంగా చేసుకోండి. అందులో మమేకమై మన ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నించండి. నమస్తే.